లార్డ్, హల్లెలూయా. ప్రభు అయిన యేసు నామములో మీ అందరికి శుభాభివందనాలండి. మరి నేను మీ జ్ఞానసుందరి. సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ చేయడం మర్చిపోవద్దండి. కాబట్టి ప్రియమైన సహోదరులారా, ప్రభువు యెరికో నుండి వెళ్ళుచుండగా బహు జనసమూహము ఆయన వెంట వెళ్ళెను. మత్తయి సువార్త 20వ అధ్యాయము 29వ వచనము నుండి చూసినట్లయితే, ఇదిగో త్రోవ ప్రక్కన కూర్చున్న ఇద్దరు గ్రుడ్డివారు. ప్రభువు దారిలో వెళ్తూ ఉంటే రోడ్డు మీద ఇద్దరు గ్రుడ్డివారు యేసు మార్గమున వెళ్ళుచున్నాడని విని అందరు కూడా ప్రభు అయిన యేసు వస్తున్నారు, యేసు వస్తున్నారు అని పరుగులెత్తుతున్నారు. విని వీళ్ళు విన్నారు, ఈ గుడ్డివారు విన్నారు, చూడలేరు కదా, విన్నారు, చెవులతో విన్నారు. ప్రభువా, దావీదు కుమారుడా, మమ్మ కరుణింపుమని కేకలు వేసిరి. ప్రభువా, దావీదు కుమారా అని ఆయనని స్తుతిస్తూ కేకలు వేశారు. ప్రభువా అని సంబోధిస్తున్నారు, దావీదు కుమారా అని సంబోధిస్తున్నారు. మమ్ము కరుణింపుము అని మరి వాళ్ళు కేకలేస్తున్నారు. ఊరకుండుడి, జనులు వారిని గద్దించరు. ప్రజలేమో, ఏ ఆగండి, నోరు మూసుకోండి, ఎందుకు అరుస్తున్నారు, ఎందుకు కేక పెడుతున్నారు అని వాళ్ళని గద్దిస్తున్నారు. వారు ప్రభువా, దావీదు కుమారుని మరలా మరలా మమ్మల్ని కరుణింపమని రెండవసారి కేకలు వేస్తున్నారు. బిగ్గరగా, మరి ఎక్కువగా, మొదటి కంటే రెండవసారి మరి ఎక్కువగా కేకలు వేశారు. అప్పుడు యేసు నిలచి వారిని పిలచి, ప్రభువు వారి కేకలకి నిలిచారు, చూశారు, వాళ్ళని నిలిచారు, వారిని పిలిచారు. నిలిచి పిలిచి నేను మీకేమి చేయగోరుచున్నాను అడగగా వారు ప్రభువా, మా కన్నులు తెరవమని అడిగారు. మరి దేవునికి తెలుసు వారు గుడ్డివారని, మరి స్వస్థత గుడ్డితనానికే కలగాలని మరి ప్రభువుకు తెలుసు. అయినప్పటికీ ప్రభు, నేను మీకేమి చేయగోరుచున్నాను, నేను మీకేం కావాలి, నా నుండి మీరేం ఆశిస్తున్నారు, మీకేం కావాలి, నేను మీకేం చెయ్యాలి అని ప్రభు అడుగుతున్నారండి. ప్రభువా, అప్పుడు వారు ప్రభువా మా కన్నులు తెరవాలి కాబట్టి అని వారు ప్రాధేయపడి అడిగి చేతులు కట్టుకొని నిలుచొని అడిగారు. కాబట్టి యేసు కనికరపడి వారి కన్నులు ముట్టెను. వెంటనే వారు దృష్టి పొంది ఆయన వెంట వెళ్ళిరి. Praise the Lord. అయితే ప్రియమైన సహోదరులారా, మరి కనికరపడ్డాడు, జాలిపడ్డాడు, దయ చూపించాడు, వారి కన్నులు ముట్టి స్వస్థపరిచాడు. కాబట్టి మనం కూడా కేకలు వేసి మనం ప్రార్థన చేసి మనం అడిగినట్లయితే మనకన్నీ దయచేస్తారు. ఆమేన్. Praise the Lord. Hallelujah.